నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కొమ్మూరి తన పద్ధతి మార్చుకోవాలని హితవు పలికిన సిపిఎం.
చేర్యాల ప్రాంత ద్రోహిగా మారిన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి తన పద్ధతి మార్చుకుని ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని సిపిఎం సిద్దిపేట జిల్లా కార్యదర్శి ఆముదాల మల్లారెడ్డి హితవు పలికారు. బుధవారం రోజున చేర్యాల సిపిఎం పార్టీ మండల కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మల్లారెడ్డి మాట్లాడుతూ, గతంలో ఎమ్మెల్యేగా చేసినప్పటి నుండి ఇప్పటి వరకు చేర్యాల ప్రాంత సమస్యలు పట్టించుకోకుండా అన్యాయాలు అక్రమాలకు పూనుకున్నారని ఆయన అన్నారు. చేర్యాల రెవెన్యూ పట్టణ పరిధిలోని తొమ్మిది వందల ఎనభై నాలుగు సర్వే నంబర్లో దేవాదుల కెనాల్ కాలువ నిర్మాణం కోసం ప్రతాప్ రెడ్డి పన్నెండు పాయింట్ రెండు ఐదు గుంటల భూమికి దేవాదుల అధికారులు, ఐబీ శాఖ డబ్బులు చెల్లించిందని, అయినప్పటికీ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి తన పలుకుబడిని ఉపయోగించి ఆ భూమిని ఆక్రమించి ఎలాంటి అనుమతులు లేకుండా రోడ్డు వేసుకుని ఇల్లు నిర్మాణం చేపట్టడం జరిగిందని ఆరోపించారు. ఎన్నికలకు ముందు వచ్చి ఇతర పార్టీల నాయకులను కొనుగోలు చేసి తప్పుడు పద్ధతిలో గెలవాలని ప్రయత్నిస్తే ప్రజలు గమనించి తగిన బుద్ధి చెప్పారని ఆయన అన్నారు. చేర్యాల ప్రాంతంలో సిపిఎం పార్టీ అనేక ప్రజా ఉద్యమాలు నిర్మించి సమస్యల పరిష్కారం కోసం కృషి చేసిందని, రానున్న కాలంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధన కోసం, చేర్యాల నియోజకవర్గ పునరుద్ధరణ కోసం, ఈ ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం సమరశీల పోరాటాలు నిర్వహిస్తామని తెలిపారు.
పార్టీ ఎన్నికలతోటి నిమిత్తం లేకుండా ప్రజా సమస్యలు పట్టించుకొని పనిచేసేటువంటి పార్టీగా ముందుకు పోతుందని చెప్పేసి, అట్లనే చేర్యాల ప్రాంతంలో రెవెన్యూ డివిజన్ సాధన కోసం జరిగేటువంటి పోరాటంలో అగ్రభాగాన్ని ఉంటుంది సిపిఎం.
ఈ విలేకరుల సమావేశంలో పలువురు సిపిఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి, చేర్యాల.
నవంబర్ ముప్పై తారీఖు నాడు ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఓటమి సైచూశారు. ఓటమి సైటు తోటి ఈ ప్రాంత చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, అట్లనే యాభై మూడు గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు వ్యతిరేకంగా ప్రతాప్ రెడ్డి గారు ఈ కాలంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓటమిని జీర్ణించుకోలేక మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ప్రజల ప్రజలకు వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడేం కాక ఈ చేర్యాల ప్రాంత ప్రజా ద్రోహిగా కూడా ఇవాళ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దానికి ఏమంటే దేవ చేర్యాలలో తొమ్మిది వందల ఎనభై నాలుగు సర్వే నంబర్లో ఈ ప్రతాప్ రెడ్డి కుటుంబానికి పన్నెండు గుంటల బావు పన్నెండు గుంటల బావు భూమి ఉంది. ఆ భూమి దేవాదుల కాలువకి ఇచ్చేశాడు. దానికి యాభై నాలుగు వేల ఆరు వందల ఒక రూపాయి తీసుకున్నాడు, నష్టపరిహారం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేశాడంటే ఆ పైసలు తీసుకున్నాడు, మళ్ళా ఆ భూమిని కబ్జా చేసిండు, ఆ కాలువను పూర్తి చేసిండు, ఆడ ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు అక్రమంగా. ఆ ఆ పక్క పండున్నటువంటి దారిని కూడా పూర్తిగా తను కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. మనం గౌరవ విలేకరులు చేర్యాలనే కాబట్టి మీరు ఎప్పుడైనా చూసినా అది అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అక్రమాలను విడనాడాలే, ఇది దేవాదుల ప్రాజెక్టుకు అప్పజెప్పాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండు చేస్తున్నాం. ఈ డిమాండును పరిశీలించకపోతే మేము ప్రజలతోటి దాన్ని కబ్జా చేసి దేవాదుల ప్రాజెక్టుకు అప్పచెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తున్నాం. అట్లనే చేర్యాల పెద్ద చెరువుకు సంబంధించినటువంటి పోరాటం మూడు సంవత్సరాల నుంచి జరిగింది. ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి ఇరవై ఐదు వందల నలభై గజాల భూమిని ఆక్రమణ చేస్తే చేర్యాల ప్రాంత ప్రజలు, చేర్యాలలో ఉన్నటువంటి అనేక గ్రామాల ప్రజలు తిరుగుబాటు చేసి పెద్ద యుద్ధమే జరిపి ఆ కబ్జాను ఇడిపించి ఇవాళ ప్రజలకు అప్పచెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ముత్తిరెడ్డి ఓటమి సవిచూశాడు. ఆ సందర్భంలో అన్ని పార్టీలు చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, అందులో కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. ఈ ప్రతాప్ రెడ్డి కూడా ఈ జేఏసీలో ఉన్నాడు. కానీ లోపాయికారిగా ఎన్నికల ముందు ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డితోటి ఇరవై ఐదో తారీఖు నాడు ఇరవై ఐదో తారీఖు నాడు ఎన్నికలు ముప్పై తారీఖు జరిగితే, నవంబర్ ముప్పై జరిగితే ఒక ఐదు రోజుల ముందుగానే ఆ ముత్తిరెడ్డితోటి తుల్జా భవానీ రెడ్డితోటి మిలాఖత్ అయి ఒప్పందం కుదుర్చుకున్నటువంటి పరిస్థితి. భూమి తెరువు రాను, ఎన్నికలలో నాకు సహకరించండి అని చెప్పేసి చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి భూ కబ్జా కోరు పదేళ్ళు పరిపాలన చేసినటువంటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి ఆయన ఆక్రమణ చేసినటువంటి ఇరవై ఐదు వందల నలభై గజాల భూమి పెద్ద చెరువు నడిబజార్లో ఉన్నటువంటిది బిడ్డ పేరు మీద పన్నెండు వందల నలభై గజాలు చేసిండు. జితేందర్ రెడ్డి, మారుతి ప్రసాద్ అనే పేరు మీద ఇద్దరి పేరు మీద పన్నెండు వందల నలభై గజాలు చేసినటువంటిది. అట్లాంటి భూమితోటి పోరాటం చేసినటువంటి ప్రజలందరినీ పక్కకు పెట్టి తన గెలుపు కోసం, తన స్వార్థం కోసం ఇవాళ ముత్తిరెడ్డితోటి ఒప్పందం కుదుర్చుకొని మిలాఖతై ఇవాళ చేర్యాల ప్రాంతానికి ద్రోహం తలపెట్టేటువంటి ప్రయత్నం ఎన్నికల ముందు చేసినటువంటిది ఉంది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నటువంటిది ఉన్నది సిపిఎం పార్టీ. అందుకనే ఎన్నికలలో ఓటమి చెందింది. ఓటమి చెందినోడు ఎవడైనా తన మీద వేసుకుంటాడు. ప్రజల తీర్పును గౌరవిస్తారు ఎవరు, రాజ్యాంగంలో ప్రజల తీర్పును గౌరవించాలి. కానీ గౌరవించకుండా ఎన్నికల ఓటమి తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి చేర్యాల ప్రాంత ప్రజలను నిందించాడు. చేర్యాల ప్రాంత ప్రజలందరినీ కూడా అడ్డగోలుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. చేర్యాల ప్రాంత ప్రజలు నాకు ఓట్లు వేయలేదు, అమ్ముడు పోయారు అని చెప్పేసి జనగామలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో చాలా అసహనంగా, చాలా అసభ్యంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈయన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అనేటువంటి కాంగ్రెస్ నాయకుడు ఎట్లా ప్రజానాయకుడు అవుతాడు? అందుకోసం ప్రజా వ్యతిరేకి, ప్రజాద్రోహి అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము ఆయనకు అడ్జేస్తున్నాం. అందుకనే ఇట్లాంటి నాయకులు పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లాంటి నాయకుడు కాబట్టే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా ఎమ్మెల్యేగా ఉన్నాడు ఈయన, తొమ్మిది దాకా. తర్వాత అన్ని ఎన్నికలలో కూడా ఓటమి, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి ప్రజలు ఈయనకు ఓటమి సవిచూశారు, ఓట్లు వేయలేదు. ఈయనను ప్రతిపక్ష నాయకునినే ట్రీట్ చేస్తున్నటువంటిది ఉంది. అట్లే కాకుండా ఓటమి రెండు వేల తొమ్మిదిలో ఓడిపోతే ఒక పదిహేను ఏళ్ళు చేర్యాల ప్రాంతానికే రాలేదు. ఈ జేఏసీ వచ్చినాక మళ్ళీ ఎన్నికలు వస్తే ఒక ఏడాది ముందు వచ్చి అది చేశాడు తప్ప, అంటే ఈయన తన రాజకీయ పబ్బం గడుపుకోవటానికి డబ్బులు పెట్టి గెలవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి తప్పుడు ఆలోచనతోటి ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి చేర్యాల ప్రాంత ప్రజలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఈయన జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మరి చేర్యాల ప్రాంతంలో నియోజకవర్గ ఇన్ఛార్జి నియోజకవర్గ ఇన్ఛార్జి మరి నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకి అవసరాలు తీర్చేటువంటి పద్ధతి ఉండాలి కదా. అట్లాంటి పద్ధతే లేదు. అట్లాంటి పద్ధతే లేకుండా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో కూడా చేర్యాల ప్రాంతాన్ని పట్టించుకోలే. ఒక మాటలో చెప్పాలంటే మీకు గుర్తే ఉంటుంది, ఈయనకు ఆదివారం ఎమ్మెల్యేగా పేరున్నటువంటిది ఉంది. ఆదివారం ఎమ్మెల్యేగా ఆదివారం ఆదివారం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చిపోయేటువంటి వాడు తన వ్యాపారం, డబ్బులు, భూములు, కబ్జాలు చేసుకున్నటువంటిదే ఉంది. అందుకోసం ప్రజలు ఆయన పక్కకు పెట్టిర్రని చెప్పేసి ఆయన వ్యాపారాలు చేసుకున్నటువంటి వ్యక్తి తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఏం లేదని చెప్పేసి. అంతేకాకుండా ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలు తిరిగింది. ఆయన తిరగని పార్టీ లేదు. ఆయన.